హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఈ vlog అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే బాగా నచ్చుతుంది. నేనైతే ఈరోజు చాలా పనులు చేశాను ఇంట్లోని. ఫస్ట్ అయితే నా మార్నింగ్ రొటీన్ చూసేయండి. ఈరోజు అయితే పప్పు వండుదాం అనుకుంటున్నాను. సో కందిపప్పు అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ లోపల మా వారైతే నిద్రలేసారు, టీ పెట్టు అని అడిగారండి. సో ఆయనకైతే టీ స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా పిల్లలు లేవకుండానే వంట పని పూర్తి చేసేద్దాం అనుకుంటున్నాను. సో రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకుని కడుక్కుని దాన్ని అయితే పక్కన పెట్టానండి. ఇంకోండి టీ అయితే మరిగిపోయింది. ఆ టీ అయితే దింపేసి దానిపైన అయితే పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు పెట్టాను. I mean తాగడానికంటే ఇప్పుడు నిద్ర లేపే ముందు వేడి నీళ్ళు ఇస్తాను కదా, సో అలా అనమాట. టీ మరిగిపోయింది కదండి, టీ మా హస్బెండ్కి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకొక స్టవ్ మీద అయితే అన్నం బియ్యం కడిగాను కదండి, సో అన్నానికి బియ్యాన్ని స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంక ఈ రోజైతే మాత్రము నేను నిన్న నైట్ ఇడ్లీ పిండి అయితే రుబ్బానండి. సో ఇడ్లీ పిండికి నేనైతే ఇడ్లీలకి చట్నీ చేయాలి కదా, ఎప్పుడు వేరుశనగలు తినకు నీకు థైరాయిడ్ ఉంది అనేసి కామెంట్ చేస్తున్నారు కదండి, అందుకనేసి నేను బీరకాయ చట్నీ అయితే చేస్తున్నానండి. అయితే దానికోసము ఫస్ట్ అయితే ఒక స్పూను వేరుశనగలు తీసుకుని పచ్చిమిరపకాయలు వేరుశనగలు అయితే కొంచెం వేపించుకుంటున్నానండి. అవి వేపే లోపల ఈ లోపల ఇడ్లీలు అయితే రెడీ చేసుకుంటాను. నేను ఎప్పుడు సాయి మినపగుళ్ళు రుబ్బుతాను కదండి, సాయి మినపగుళ్ళు హెల్దీ కాదు అనేసి అంటున్నారు అనేసి ఆ సాయి మినపగుళ్ళు ఒక గ్లాస్ తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ ఏమో పట్టు మినపప్పు తీసుకుని ఇంకా పట్టు ఏమీ కడగకుండా దాన్ని అయితే అలాగా మిక్సీ గ్రైండర్ అయితే వేసేసానండి. సో అందుకనేసి నల్ల నల్లగా ఉందనమాట. మా వారేమో ఫస్ట్ టైం ఇలా తినడము ఎలా ఉంటుంది ఏంటో అనేసి అంటున్నారు అనమాట పక్కన నుంచుని. ఇదిగోండి నేనైతే వేరుశనగలు వేపేసిన తర్వాత వాటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని బీరకాయ ముక్కలు కూడా పెట్టేశానండి. ఇందాక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. సో అన్నం అయితే వాష్ చేసుకున్నాను. ఇంకైతే ఇడ్లీలు వేయడానికైతే రెడీ చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడూ ఇడ్లీలకి ఇలాగ నెయ్యి రాయను, కాకపోతే మన సబ్స్క్రైబర్ రిపీటెడ్గా చెప్తున్నారు అనేసి ఇంకా ఈసారి అయితే నెయ్యి అయితే రాశాను అనమాట. సో ఇడ్లీ వేసుకుని పక్కన పెట్టుకున్నానండి, ఇంకా స్టవ్ మీద అయితే పెట్టలేదు. ఈరోజు నేను కూర అయితే పప్పు వండుతున్నానని చెప్పాను కదండి. సో పప్పులోకి అయితే మ్యాంగో కట్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో వారంలో మూడు రోజులైనా ఖచ్చితంగా పప్పు ఉంటుందండి. ఎప్పుడు చూసినా పప్పే వండుతావా అనేసి చాలామంది కామెంట్ చేస్తారు. నా చిన్నప్పుడు ఒక ఆంటీ ఉండేవారండి, తను గవర్నమెంట్ స్కూల్లో ప్రిన్సిపల్ అనమాట, హెడ్ మాస్టర్ అనమాట.
తను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పప్పు వండేవారండి. వేరొక కూర వండేవారు, ప్రతిరోజు పప్పు ఉండేది. ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు పప్పు తినాల్సిందే అనమాట. అలా వండేవారు. పప్పు అంత హెల్దీ అంటండి, ప్రతిరోజు తిన్నా కూడా ఏమి ఇబ్బంది కాదంట. ఇంకోండి, నేనైతే షానుకి వేడి నీళ్ళు తోడేసి బాత్రూంలో పెట్టేసాను, స్నానం చేస్తుంది. ఈ లోపలైతే నేను చట్నీ అయితే చేస్తున్నానండి. నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అమ్మాయి వేరే ఫ్రెండ్స్ దగ్గర నన్ను ఈ విధంగా కామెంట్ చేసిందంటండి. నాకు వేరే ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. ఏమనంటే, ఇదివరకు ఇంట్లో మాకు ఏమీ లేవు ఏమీ లేవు అని చూపించుకునేది, ఇప్పుడు ఇంట్లో అన్నీ ఉన్నాయి అన్నట్టుగా చూపిస్తుంది vlogs లోని అన్నారండి. ఆ విషయం నాకు తెలిసి చాలా బాధేసింది. నేను నిజం చెప్తున్నాను, మీకు ప్రీవియస్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అంటే ఇండస్ వ్యాలీ ప్రోడక్ట్స్ నా దగ్గరికి రావడానికి ముందు నా వంట పాత్రలు చాలామందికి నచ్చేవి కాదు కదా, మార్చు మార్చు అల్యూమినియంలో వండకు అని కామెంట్ చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే ఇండస్ వ్యాలీ వచ్చిన తర్వాత నేను అల్యూమినియం అన్నీ తీసేసి ఇండస్ వ్యాలీని యూజ్ చేస్తూ దాని గురించి మీకైతే చెప్తూ ఉన్నాను. ఇంకా agaro ప్రొడక్ట్స్ అంటారా, agaro ప్రొడక్ట్స్ కూడా నాకు ఒక ఫోర్ మంత్స్ నుంచే నా దగ్గరికి అయితే వచ్చాయండి. ఈ వస్తువులన్నింటినీ నేను కొనుక్కోకపోవచ్చు, కానీ నేను ఇవన్నిటిని చాలా కష్టపడి సంపాదించుకున్నానండి. నా ఫ్రెండ్ అయ్యుండి వేరే వాళ్ళ దగ్గర ఎంతో ఎటకారంగా మాట్లాడింది చూసారా, అది నాకు చాలా హర్టింగ్గా అనిపించిందండి. నేను చెప్తున్నాను, చాలా గర్వంగా చెప్తున్నానండి, ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ ఏంటి, agaro ప్రొడక్ట్స్ ఏంటి, నేను కష్టపడి సంపాదించుకున్నాను. అండ్ నేను ఎప్పటికీ ఇండస్ వ్యాలీకి అగారోకి స్పెషల్ thanks అయితే చెప్తానండి. ఇదిగోండి, నా వంట పని అయితే పూర్తయిపోయింది. షానునైతే స్కూల్కి పంపించేశాను, మనుకి సెలవు. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఫుల్ వర్షం అండి ఇక్కడ మాకు. మనుని స్కూల్కి పంపడానికి బాగానే రెడీ చేసేసాను, కానీ స్కూల్ సెలవు అనేసి వాట్సాప్లో మెసేజ్ పెట్టారనమాట. ఇంకా నేనైతే మాత్రము మీకు కమ్యూనిటీ పోస్ట్లో చెప్పాను కదండి, నేనే శ్రీమతి ALL ROUNDER అనేసి ఫోర్ ఎపిసోడ్స్ కింద రిలీజ్ చేస్తాను, deep cleaning ఉంటుంది అనేసి. సో వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి నేనైతే నాలుగు గదుల్ని నీట్గా శుభ్రం చేయాలి అనుకుంటున్నాను. ఈ రోజైతే వంటగదిని శుభ్రం చేద్దాం అనుకుంటున్నానండి. అది కూడా agaro ఎలక్ట్రికల్ స్పిన్ స్క్రబ్బర్ను ఉపయోగించి అయితే క్లీనింగ్ చేస్తున్నాను. ఇది రాయల్ మోడల్ అండి, అమెజాన్లో అవైలబిలిటీగా ఉంది. నేనైతే అమెజాన్లోనే బుక్ చేసుకున్నాను దీన్ని. సో దీంట్లో మనకి యూజర్ మాన్యువల్, వారంటీ కార్డ్ కూడా వస్తుందండి. ఇదిగోండి, మనకైతే మాత్రము కొన్ని రకాల బ్రషెస్ అయితే ఇచ్చారు. సో వీటిని ఉపయోగించి నేను ఈరోజు వంటగదిని ఎలా deep cleaning చేస్తాను అన్నది మీకైతే చూపిస్తాను. ఇప్పుడు నా చేతిలో ఉంది చూసారండి, ఇది మెయిన్ యూనిట్ అనమాట. ఇది పవర్ బటన్ అండి. దీన్ని వన్ టైం ప్రెస్ చేస్తే మనకి ఫాస్ట్గా అయితే తిరుగుతుంది, సెకండ్ టైం ప్రెస్ చేస్తే స్లో తిరుగుతుంది, థర్డ్ టైం ప్రెస్ చేస్తే ఆగిపోతుందండి. మనకి సి టైప్ ఛార్జర్ కూడా ఇచ్చారు, కేబుల్. మనము ఈ అడాప్టర్ని ఉపయోగించుకుని దీనికైతే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఫోర్ అవర్స్ అయితే దీనికి ఛార్జింగ్ పెట్టుకోవాలండి. అలాగే ఇది మనకి యూజ్ చేసేసిన తర్వాత ఇలాగ గోడకి హ్యాండిల్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే ప్రోడక్ట్లు మనకు వచ్చాయి. నేను గిన్నెలన్నింటినీ బయట వేసేసానండి, ఎందుకంటే మా వారు ఉండగానే ఈ వంటగది మొత్తాన్ని నీట్గా శుభ్రం చేసేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను గ్యాస్ స్టవ్ని క్లీన్ చేయడం స్టార్ట్ చేశానండి. నార్మల్గా సోప్ తోటి గ్రీన్ కలర్ స్క్రబ్బర్తో గ్యాస్ స్టవ్ని అయితే నీట్గా క్లీన్ చేసేసాను. దాన్ని క్లీన్ చేసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని దాన్ని వాటర్లో ముంచి శుభ్రం క్లీన్ క్లీన్ చేసేసాను. చేసేసాక మా హస్బెండ్ దాన్ని తీసుకొచ్చి బయట పెట్టేశారండి.
ఇప్పుడు మెయిన్ దీన్ని శుభ్రం చేయాలి. బొద్దింకలు వస్తున్నాయి అనేసి హిట్ది జల్డు అలా అంటిస్తూ ఉండేదాన్నండి, మచ్చలు మచ్చల కింద అయిపోయింది. ఇంకా ఈ స్క్రబ్బర్ హెల్ప్తో మొత్తం నీట్గా శుభ్రం చేద్దామనేసి అనుకుంటున్నాను. సో చూసారండి, ఇందులో మనకి చాలా రకాల బ్రషెస్ ఇచ్చారని చెప్పాను కదా. ఫస్ట్ అయితే నేను మెయిన్ యూనిట్కి బిగ్ బ్రష్ని అయితే ఉపయోగిస్తున్నానండి. సో నేను విమ్ లిక్విడ్ని అయితే తీసుకుని దాన్ని వాటర్ మిక్స్ చేసి మొత్తము టైల్స్ మొత్తాన్ని నేను వెట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బిగ్ బ్రషెస్ని ఉపయోగించి నేనైతే ఇదంతా క్లీన్ చేస్తున్నానండి. మీరు నమ్మరండి, అసలు నేను నార్మల్గా రెగ్యులర్గా క్లీన్ చేసినప్పుడు అస్సలు వదిలేదు కాదు, కానీ ఇప్పుడు భలే వదిలిపోయిందండి. అయితే కార్నర్ శుభ్రం చేయడం ఇబ్బందిగా ఉంది అనేసి నేనైతే ఈ టిప్ బ్రష్ని అయితే ఉపయోగించానండి. సో టిప్ బ్రష్ని మెయిన్ యూనిట్కి అటాచ్ చేసుకుని కార్నర్స్ మొత్తాన్ని శుభ్రం చేశాను. అసలు మూల మూలలు ఉన్న దుమ్ము మొత్తాన్ని లాగేసిందండి. ఎంత నీట్గా వచ్చిందంటే మొత్తం ఈ క్లీనింగ్ అంతా అయ్యాక మీకైతే చూపిస్తాను. టైల్స్కి టైల్స్కి మధ్యలో మనకి బ్లాక్గా అడ్డుకుపోయి ఉంటుంది కదండి దుమ్ము, ఆ దుమ్ము అంతా వచ్చేసాక చిరాగ్గా అయిపోయింది అనేసి ఒకసారి అయితే వెట్ క్లాత్తో క్లీన్ చేసేసానండి. ఇప్పుడు టైల్స్ అంతా క్లీనింగ్ అయిపోయింది. అయితే మరి గ్యాస్ స్టవ్ని పెట్టుకునే ప్లాట్ఫామ్ మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి కదా, కౌంటర్ టాప్ని. దానికోసం అయితే నేను గ్రీన్ స్క్రబ్బర్ బ్రష్ని అయితే ఉపయోగిస్తున్నానండి. దీన్ని ఫైబర్ బ్రష్ అంటారనమాట. గ్యాస్ ప్లాట్ఫామ్ మొత్తానికి నేను విమ్ లిక్విడ్ అయితే వేసేసుకున్నానండి, వాటర్ మిక్స్ చేసింది. ఈ గ్రీన్ స్క్రబ్బర్ ఉంది కదండి, ఫైబర్ బ్రష్తో నేనైతే నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా క్లీన్ చేస్తాను, మీకు తెలుసు కదండి. కానీ నేను ఎంత క్లీన్ చేసినా నాకు అది కొంచెం జిడ్డు జిడ్డుగానే అనిపిస్తుంది. కానీ ఈరోజు Agaro royal electric spin scrubber వల్ల నాకైతే ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. మాకు ఈ కార్నర్స్ ఎప్పుడు దుమ్ముగా ఉంటుందండి, సిమెంట్ ఊడొచ్చేస్తూ ఉంటుంది, అందులోకి అన్నం మెతుకులు అవి వెళ్ళిపోతూ ఉంటాయండి. సో నేనైతే టిప్ బ్రష్ ఉపయోగించి క్లీన్ చేసేసాను. మరి ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని వైప్ చేసుకోవాలి కదండి. సో దానికోసం అయితే నేను క్లాత్ బ్రష్ను ఉపయోగించానండి. అంటే మెయిన్ బాడీకి నేనైతే ఈ క్లాత్ బ్రష్ని అటాచ్ చేశాను అనమాట. అటాచ్ చేసి క్లీన్ చేసేసాను. మరి టైల్స్ క్లీన్ అయిపోయినాయి, ఫ్లోర్ అయితే క్లీన్ అయిపోయింది. మరి ఇప్పుడు ఈ కింద నేలంతా క్లీన్ చేయాలి కదండి కిచెను. సో ఫస్ట్ అయితే నేను ఇదంతా నీట్గా చీపురుతో అయితే తుడిచేసుకుంటున్నానండి. ఇది మొత్తాన్ని తుడిచేసి పోగు వెత్తేసిన తర్వాత అయితే ఇప్పుడు నేను దాని క్లీనింగ్కి రెడీ చేసుకుంటున్నాను. ఇది మనకి ఎక్స్టెన్షన్ బార్ అండి. దీన్ని మనము టెలిస్కోపిక్ రాడ్ అంటామండి. మనకి మెయిన్ బాడీ ఉంది కదండి, ఆ మెయిన్ బాడీకి మనము ఈ టెలిస్కోపిక్ రాడ్ని అటాచ్ చేసుకుని ఫ్లోర్ని క్లీన్ చేసుకోవచ్చు. అంటే మనము వంగి వంగి క్లీన్ చేసే అవసరం లేకుండా మన హైట్కి దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఈ కార్నర్స్ని క్లీన్ చేయాలి అనుకుంటున్నాను. సిలిండర్ దగ్గర ఇలాగ బ్లాక్ అయిపోతుందండి. సో దానికోసం అయితే నేను టిప్ బ్రష్ని ఉపయోగించి అదంతా క్లీన్ చేస్తున్నాను. తర్వాత మిగతా ఫ్లోర్ మొత్తం అంటే కిచెన్ టైల్స్ మొత్తాన్ని క్లీన్ చేయడం కోసం అయితే నేను బిగ్ బ్రషెస్ ఉంది కదండి, దాన్ని అయితే ఉపయోగించి క్లీన్ చేసేసాను. సో ఫైనల్లీ ఇందాకడ బిఫోర్ మీరు చూసుకోవచ్చు ఎంత డర్టీగా ఉందోని. అదేనండి హిట్ పెట్టేసి దాన్ని అనమాట, బొద్దింకలు వస్తున్నాయని ఆ చుక్కలు అలా ఉండిపోయినాయి అనమాట. మొత్తం ఇప్పుడు అయితే క్లీన్ అయిపోయింది. ఆ కిచెన్ దగ్గర మాత్రము టైల్స్ కలర్ మారిపోయినాయి అంటండి. ఎంత క్లీన్ చేసినా అదైతే అవ్వట్లేదు, కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఇదంతా నీట్గా అయిపోయినందుకు.
ఈ agaro royal electric spin స్క్రబ్బర్తో పాటు మనకి ఇంకా two three types of brushes కూడా వచ్చాయండి. సో నేనైతే ఫస్ట్ స్పాంజ్ స్క్రబ్బర్ను యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ స్పాంజ్ స్క్రబ్బర్ సహాయంతో మనమైతే మిర్రర్స్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మెయింటైన్ చేసుకోవడము, క్లీన్ చేసుకోవడము చాలా ఈజీ అండి. జస్ట్ మనము ఇలాగ వాటర్లో క్లీన్ చేస్తే సరిపోతుంది. ఇంకైతే మాత్రము నాకు క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఇంకోండి నేనైతే గ్యాస్ స్టవ్ని మొత్తాన్ని అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నా వంటగది చూడండి ఎంత బాగుందోని, చాలా నీట్గా ఉంది కదా. నాకు ఈ పనంతా కంప్లీట్ అయ్యేసరికి పావు తక్కువ పదకొండు అయిపోయిందండి. ఈ ప్రోడక్ట్ లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు నా వంటగది మిలమిలా మెరిసిపోతుంది కదండి. ఫస్ట్ ఈ వంటగది క్లీన్ చేయడానికి ముందే నేనైతే గిన్నెలు తోమేసుకోవాలి అనుకున్నానండి. కాకపోతే మా హస్బెండ్ వెళ్ళిపోతే నేను ఇవన్నీ షూట్ చేసుకుంటూ క్లీనింగ్ చేసుకోలేనని చెప్పేసి పిల్లల్ని స్కూల్కి పంపించగానే అంటే ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ చేశానండి. మీరు కొద్దిసేపట్లో వంటగది క్లీన్ అయిపోయినట్టు మీకు వీడియోలో చూపించాను, కానీ నాకు చాలా టైం పట్టిందండి వంటగది క్లీన్ చేయడానికి. రుద్ది రుద్ది అయితే తోమాను అనమాట. ఇంక ఇందక్కడ గిన్నెలు అయితే తీసేసి నేను బయట పెట్టానండి. నాకు అసలు గిన్నెలు బయట కూర్చుని తోమడం అంటే ఎంత బద్ధకమో తెలుసండి. సో అందుకనేసి నేను మళ్ళీ లోపలికి తెచ్చేసుకుని ఇక్కడ నుంచునే తోముకుంటున్నాను. నాకు అసలు కూర్చుని తోమడం అలవాట్లేదండి. కూర్చుని తోమితే నడుము లాగేస్తుంది. ఇలా నుంచుని తోముకుంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మరి మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉందేమో కామెంట్ చేయండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అత్తయ్య కూర్చునే తోముతారండి. నేను కనుక తోమాననుకో కూర్చుని తోమి ఒంగుని కడుక్కుంటాను తప్పించి కూర్చుని అస్సలే కడగలేను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే మాత్రము ఈ గిన్నెలు తోముకుంటున్నాను. గిన్నెలు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వంటగది శుభ్రమైంది, కానీ కంప్లీట్ ఇల్లు మొత్తం శుభ్రం అవ్వలేదండి. ఆ ఇల్లు మొత్తాన్ని సర్దుకుని వాటిని అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఇంకోండి గిన్నెలు అయితే ఒక్కొక్కటిగా కడిగేసుకుంటున్నాను. ఈ రోజు అయితే వంటగది క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. రేపొద్దున్న హాల్ సర్దుదాం అనుకుంటున్నాను. అంటే నా డైలీ రొటీన్ వర్క్తో పాటు రోజుకు ఒక పని అయితే ఎడిషనల్గా యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. రేపు మ్యాక్సిమము హాలు అండ్ పిల్లల బుక్స్ అరమర ఒకసారి అయితే సర్దుదాం అనుకుంటున్నానండి. ఇంకొక నెక్స్ట్ డే అయితే మాత్రము బెడ్రూమ్లో ఉన్న బట్టలన్నింటినీ సర్దేసి ఫ్లోర్ మొత్తాన్ని ఒకసారి అయితే మాపింగ్ పెట్టేసుకుంటే ఫ్రైడే పూజ చేసుకోవచ్చు కదా అన్న ప్లాన్లో ఉన్నానన్నమాట. ఇంకొండి ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చాలా పని ఉందండి నాకు, ఒక పక్క ఎడిటింగ్ కూడా కాలేదు. గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పటికి వంటగదిలో పని అయితే అయిపోయింది. ఇంకా నేనైతే బెడ్రూమ్స్ రెండు కూడా సర్దేసుకుని క్లీన్ అయితే చేసేసుకున్నానండి. కాకపోతే ఇంకా హాల్ సర్దుకుని దాన్ని అయితే క్లీన్ చేసుకోవాలి. బెడ్రూమ్స్ ఈజీగా సర్దేసుకోవచ్చు, క్లీన్ చేసేయచ్చు ఈజీగాని. సో వాటిని అయితే క్లీన్ చేసేసి డోర్స్ అయితే క్లోజ్ చేసేసానండి. ఇప్పుడైతే ఇంకోండి నేనైతే హాల్ అయితే సర్దుకుంటున్నాను. ఈ దుప్పట్లు తీసేయాలి, కొంచెం మాసిపోయినట్టు అయిపోయినాయి. అయితే ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు తీద్దాంలే, ఆ ముందు రోజు ఇల్లు ఎలాగో శుభ్రం చేసుకుంటాం కదా అప్పుడు తీద్దాంలే అన్నట్టుగా నేనైతే ఇంకా ఈ రోజు దుప్పట్లు అయితే తీయలేదు. ఇంకా ఆ రోజు గురువారం అయితే ఇంకా దుప్పట్లు ఇవన్నీ అయితే తీసేస్తానండి. ఇంకోండి ఫస్ట్ అయితే ఇవన్నీ దులిపేసుకుని నేనైతే తుడుచుకుంటూ వస్తున్నాను.
చాలా దుమ్ముగా ఉందండి. వంటగది ఒకటి క్లీన్ చేశానేమో, చాలా దుమ్ము అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నైట్ పడుకున్నప్పుడు కూడా ఏమీ క్లీన్ చేయలేదు. సో ఫస్ట్ అయితే పై పైన క్లీన్ చేసేసి ఆ దుమ్మంతా ఒకసారి ఇలా అయితే ఎత్తేసుకుంటానండి. ఇలా ఎత్తుకోవడం కంప్లీట్ అయ్యాక అప్పుడు మళ్ళీ ఒకసారి పైనుంచి కింద వరకు క్లీన్ చేసుకుంటూ వస్తానన్నమాట. ఈరోజు అంటే ఇక్కడ నేను వాయిస్ ఓవర్ మీకు ఇలా ఇస్తున్నాను. అంటే నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత నేను భామ కలాపం మూవీ అయితే చూశానండి, ప్రియమణి గారిది. నిజంగా సినిమాకి నేను బాగా కనెక్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే రీసెంట్గానే నా లైఫ్లో అలాంటి ఇన్సిడెంట్ ఒకటి అయితే జరిగింది, బాగా కనెక్ట్ అయిపోయానండి. ఎవరైనా ఈ సినిమా చూసారా లేదో చెప్పండి. నేనైతే పార్ట్ వన్ ఒకటే చూశాను, పార్ట్ టూ అయితే చూడలేదనమాట. సినిమా అయితే మాత్రము చాలా ఇంట్రెస్టింగ్గా బాగానే ఉంది. పార్ట్ టూ ఎలా ఉంటుందో మరి రేపు ఎప్పుడో చూసేస్తాను. మీరు ఎంతమందికి ఇలాగ మూవీలు చూడడం అంటే చాలా ఇష్టమండి. కానీ మూవీ చూస్తూ కూర్చున్నాను అనుకోండి, పిల్లల్ని చదివించడం అయితే అశ్రద్ధ చేసేస్తున్నాను. అందుకనేసే టూ వీక్స్కి ఒక్కసారి కానీ వీక్లీ వన్స్ కానీ అలా చూస్తున్నాను అనమాట. రెగ్యులర్గా ఏమీ చూడట్లేదు నేను. మా వారైతే టీవీ కనెక్షన్ పెట్టిస్తాను అంటున్నారు, కానీ ఎందుకు మార్నింగ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను టూ థర్టీ వరకు నాకు ఎడిటింగే సరిపోద్దండి. తర్వాత టూ థర్టీకి షానుని తీసుకొస్తాను, తర్వాత మనుని తీసుకొస్తాను. పిల్లలతో నాకు ఇంకా అలా సరిపోతుంది. సో టీవీ అనవసరము అనేసి ఇంకా నేనైతే టీవీ పెట్టించట్లేదు అనమాట. ఇంకా అసలు చూసే టైమే ఉండదండి. అదే అత్తయ్య మావయ్య వచ్చారనుకోండి, అత్తయ్య మావయ్య అయితే జబర్దస్త్, సాయిబాబా సీరియల్, ఇంకా కొన్ని సీరియల్ అయితే అత్తయ్య గారు చూస్తారు. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు పెట్టిద్దాంలే, ఇప్పుడు వద్దు అనేసి అన్నాను అనమాట. సో ఇదిగోండి శ్రీమతి ALL ROUNDER ఎపిసోడ్లో ఈరోజైతే నేను నా డైలీ రొటీన్ వర్క్తో పాటు, అంటే వంట చేసుకోవడము, నార్మల్గా ప్రతిరోజు చేసుకునే ఇంటి పనులతో పాటు కిచెన్ అయితే deep cleaning చేశాను. చాలా బాగా చేశానండి. నేను ఈ పని చేసుకునే లోపల మనునైతే అబాకస్ ఒకసారి ప్రాక్టీస్ చేయమన్నాను. మను అది ప్రాక్టీస్ చేస్తూ చేస్తూనే నిద్రపోయిందండి. వాళ్ళ అక్క బొగ్గ మీద గిల్లేసింది. ఎలా అయిపోయిందో చూసారా దాని బుగ్గ. అబ్బా వంటగా చూసారా ఎంత బాగుందో. ఇలా నీట్గా క్లీన్ చేసినప్పుడు పదే పదే చూసుకోవాలి అనిపిస్తుందండి. ఇంకైతే మాత్రము పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చి వచ్చి పిల్లలిద్దరు అంటున్నాను చూడండి, మను ఇంట్లోనే ఉంది కదా, షానునైతే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇంకా కాసేపు అయితే నేను రెస్ట్ తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద రాగిజావ కాయన అన్నాను. అయితే ఇంట్లోని బత్తాకాయలు చాలా ఉన్నాయండి, బత్తాయి రసం తాగుతానన్నారు. అంటే వాళ్ళు రసము జ్యూస్ కింద చేసేస్తాం కాదండి, అలాగా వాటిని కట్ చేసిస్తే పిండుకుంటూ తాగుతారనమాట. వాళ్ళకి అది నచ్చుతుంది, అదైతే ఇచ్చాను. ఇంకా అమ్మ చేసేసిన కారపూస ఇంకా జంతుకులు ఇవి ఉన్నాయి కదండి, అవి కూడా అయితే ఇంకా స్నాక్స్ కింద తినేశారు ఈరోజు.
ఈరోజు ఇంట్లో చాలా పని చేశానండి. ఈ పని చేసి చేసి నాకైతే ఈరోజు ఎందుకో తెలీదు చాలా నీరసం వచ్చేసింది అనమాట. ఇంక అందుకనేసి ఆఫ్టర్నూన్ నేను వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఎంత నీరసం వచ్చిందంటే బీపీ మొత్తం డౌన్ అయిపోయినట్టుంది, చెమటలు పట్టేసి అదొక రకమైన నీరసం వచ్చేసింది. సో చాలా అలా ఖాళీగానే కూర్చున్నాను, రెస్ట్ తీసుకున్నాను.
ఇంకా కరెక్ట్గా ఫైవ్ థర్టీ టు ఇప్పుడు సిక్స్ ఓ క్లాక్ వరకు టప టప లైఫ్ ఆఫ్టర్ మను సిరీస్కి మొత్తానికి వాయిస్ ఇచ్చేసానండి. ఇంకొక టెన్ ఎపిసోడ్స్ వస్తాయండి. ఆ టెన్ ఎపిసోడ్స్ చూడండి. తర్వాత మీ కామెంటే నా కంటెంట్ సిరీస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే మాత్రం మను షానుకి అబాకస్ క్లాస్ ఉందండి సెవెన్ థర్టీకి. సో త్వరగా పిల్లలిద్దరికి అన్నం తినిపించేయాలి. మార్నింగ్ చేసిన పప్పు ఉంది, మార్నింగ్ చేసిన అన్నం కూడా చాలా ఉండిపోయిందండి. పిల్లలకి ఇద్దరికి అన్నం తినిపించేస్తాను ఫస్ట్ అయితేని. మేము తాయితీగా వండుకుని తినడమే ఏదో ఒకటి చేయాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది vlog, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
నిజంగా మీరు నమ్మరండి, నాకు ఎందుకు అంత నీరసం వచ్చిందో కూడా నాకే తెలియదు. ఇంకా ఒక అరగంట అయితే అలా మంచం మీద నుంచి కదలలేదనమాట, అలా పడుకునే ఉన్నాను. అలాగని నిద్రపోలేదు, అలా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే మాత్రము పప్పు ఉంది కదా, ఆ పప్పుతో పాటు పిల్లలకైతే మాత్రం నేను పచ్చిరొయ్యలు వేపించినవి వేసి పెట్టాను అనమాట. తర్వాత అయితే షాను మనుకి ఇద్దరికి అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. అబాకస్ టీచర్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ అబాకస్ క్లాస్లో ఏంటంటే వాళ్ళకి ముందు రోజు హోంవర్క్ ఇస్తారు కదండి, ఆ హోంవర్క్ ఎంతవరకు చేశారు, అది కరెక్టా కాదా అన్నది టీచర్ అయితే అడిగి వాళ్ళు చెక్ చేయించుకుంటారు. అందులో రాంగ్స్ ఉన్నవైతే సర్కిల్ చేపించి మళ్ళీ చేపిస్తారన్నమాట. ఇంకా ఆ రోజు క్లాసులో ఏంటంటే నెక్స్ట్ ఇంకొక పేజీని టీచరు లైన్లో ఉండి వాళ్ళ చేత చేయమంటారు. వాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ అందులో ఎంత కరెక్ట్ ఉన్నాయి ఏంటో చూసి నెక్స్ట్ ఇంకొక టూ త్రీ రోస్ని అయితే వాళ్ళకి హోంవర్క్ కింద ఇస్తారనమాట. మా షాను అయితే హోంవర్క్ చాలా బాగా చేస్తుందండి, క్లాస్ కూడా చాలా బాగా వింటుంది. మనుతోనే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది, మను ఎంత క్రాంకీ క్రాంకీగానో ఉంటుంది అనమాట. ఇంకా టీచర్ మీరు పక్కన కూర్చోవద్దు అన్నారు.
టైం అయితే కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఈరోజైతే పనులు చాలా త్వరగా కంప్లీట్ అయిపోయినాయి. డిన్నర్ చేసేసిన తర్వాత నేనైతే భామ కలాపం ప్రియమణి గారిది మూవీ అయితే చూశాను, పార్ట్ వన్ చూశాను అనమాట. ఇంకొకటి ఉంది, రేపు ఎప్పుడో చూసేస్తాను, అది చాలా బాగుంది. ఆ రివ్యూ నేను ఒక చిన్న షార్ట్ వీడియోలో చెప్తానండి. ఇంకోండి, మూవీ చూడడం అయిన తర్వాత గిన్నెలు అయితే తోమేసుకున్నాను. మార్నింగ్ అయితే మాత్రము వంటగది క్లీనింగ్ పెట్టుకున్నాను కదా, చాలా నీట్గా ఉందండి బాబు వంటగది ఈరోజు అయితే మాత్రము. ఇంకైతే నాకు ఎడిటింగ్ పని ఉందండి చాలా, అది ఎడిట్ చేసేసి ఫుటేజ్ అంతా క్లియర్ చేసుకోవాలి. సో ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.